నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఏలూరు జిల్లా velerupadu మండలంలో రుద్రంకోట velerupadu మధ్యలో ఉన్న బ్రిడ్జ్ నాలుగు సార్లు ముంపుకు గురైంది. ఈ రోడ్డు మార్గం పక్క రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాలకు ఎక్కువగా ఆదివాసులు రాకపోకలు సాగించేందుకు వాడుతూ ఉంటారు. ఇటువంటి రహదారిని అధికారులు పట్టించుకోవడం లేదంటే ఆశ్చర్యం కలుగక మానదు. ఇది అధికారుల నిర్లక్ష్యమా లేక గిరిజనుల ప్రాణాలంటే అంత చులకన అనేది ఆశ్చర్యం కలిగించే విషయం. కనీసం ఈ రోడ్డు మార్గాన మట్టి పోసే బాధ్యతను రెండు గ్రామ పంచాయతీలు కలిసి తీసుకోవాలని, ఈ రోడ్డును పట్టించుకోకపోతే ప్రమాదాలు తప్పవని ముందు చూపుతో ఇప్పటికైనా అధికారులు బ్రిడ్జిని సందర్శించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.